హర హర మహాదేవ శంభో శంకర. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటి పూజలు, యజ్ఞాలు మళ్ళీ భక్తుల కొరకు శ్రీ పాప వినాశేశ్వర స్వామి వారి దేవస్థానంలో మళ్ళీ పూర్వవైభవం రావడం కొరకు 2.5 సంవత్సరాల నుంచి 2023 మే నుంచి పోరాడుతూ వస్తున్నందుకు అధికారుల చుట్టూ చెప్పులు కాలు అరిగేలా తిరిగి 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 అధికారులను రప్పించి ఈరోజు ఆ పాప వినాశేశ్వర స్వామి వారు నా రాజు, నా తండ్రికి ఈరోజు గుడి శుభ్రం చేస్తున్నాను. ఇంకా స్వామివారు భక్తుల కొరకు దర్శనార్థము ఇంకా పూజలు, నిత్య పూజలు కూడా జరుగుతాయి. ఇది శ్రీరామరాజ్యం. ఆ పరమేశ్వరుడి కొరకు, ఆ పాప వినాశేశ్వర స్వామి వారి కొరకు కదిలిన రామదండు. ఇది శివభక్తి, ఇది ధర్మ పోరాటం, ఇది నిజమైనటువంటి పోరాటము చేసి రిజల్ట్ ఓరియంటెడ్గా చేసి చూపిస్తున్నటువంటి SREERAMARAJYAM HINDUTHVA CHAITANYA VEDIKA TRUST ఇది.
ఈ ఇంటి పట్టుకొని షార్ట్ కట్ వేసుకొని వచ్చి నువ్వు మళ్ళీ వీడియో తీయమంటే. పదింగా.